కాబట్టి రోగం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఈ విషయాలన్నింటిలో కూడా ఎప్పుడైతే మనం ధీరులై ఉండండి అని చెప్తున్నాడు, ధైర్యాన్ని కలిగి ఉండాలి. అందుకే చూడండి, ఎవరైనా రోగంతో ఉన్నారు, ఎవరికో కాళ్ళు విరిగిపోయి చేతులు విరిగిపోయి యాక్సిడెంట్ అయింది అనుకోండి, మనం వెళ్ళి ఏం చెప్తాం?
ధైర్యం చెప్తాం.
ధైర్యం చెప్తాము. ఓయ్ ఇలాంటివి ఎన్నో అవుతుంటాయి, తగ్గిపోతుందిలేరా అనాలి. అనగానే కొంతమంది తెలియక ఏం చేస్తారు, ఇంత జరిగితే అంత జరిగినట్టు చేస్తే వాళ్ళని మరింత భయపెట్టేస్తే అంత ప్రమాదం. అది ఏంటో నీకు తెలుసో తెలీదో, కానీ నువ్వు మాట్లాడకపోతే నోరు మూసుకూరుకో. మాట్లాడితే మాత్రం ఏం చేయాలంటే తప్పనిసరిగా వాళ్ళకి మనం ధైర్యమే చెప్పాలి. కాబట్టి అట్లా ఎవరైతే ఉంటామో దాన్ని ఆదర్శము. ఇప్పుడు చెప్పిన ప్రతి విషయంలోని నీతిగా ఉంటే ఆదర్శం నుంచి ఒక్క అంగుళమైన చలించకుండా జాగ్రత్త వహించండి. ఈ మీద చెప్పినటువంటి ప్రతి విషయంలోనూ కూడా ఎప్పుడూ కూడా మనం ఎట్లా ఉండాలి అంటే ఆదర్శంగా ఉండాలి. ఎందుకంటే మనం జ్ఞానంలో ఉన్నాము, ధ్యానం ద్వారా జ్ఞానాన్ని నేర్చుకుంటాం. కాబట్టి నీ విషయంలో కానీ ఇతరుల విషయంలో కానీ ఎట్లా ఉండాలి అంటే ఎప్పుడు ధైర్యంగానే ఉండాలి. ఉత్తేజాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. నువ్వు ఎప్పుడైతే భయపడ్డావో నీ ముఖంలోనూ నీ శరీరంలోని బలహీనతలు అనేవి వస్తాయి. అవి ఎప్పుడు బయటకు రాకూడదు. నువ్వు ధైర్యంగా ఉంటే నీ మొహం చూడండి, ఎవరికో ఏదో జరిగింది అనుకోండి, వాడు నీ దగ్గరికి వచ్చారని రాగానే వాడి మొహం బట్టి ఏంటో నీ మొహం ఎలాగ ఉంది, ఏమైంది అని అంటాం కదా, మొహం బట్టే. అప్పుడు వాడు చెప్తాడు ఇలాగ అయింది అని. వాడికి అయిందని సంగతి మనం ఎట్లా చెప్పాము? వాడి మొహము అంటే వాడు తేజస్సును కోల్పోతాడు, వాడి ముఖ కవళికలు మారిపోతాయి. కాబట్టి మన ముఖ కవళికలు మారకుండా ఉండాలంటే దాని పట్ల అవగాహన ఉండి ధైర్యంతో ఉంటే మన ముఖం అనేది మారదు. కాబట్టి అటువంటి దాన్ని ఉత్తేజము, ధైర్యము ఇవేవి కూడా మనం ఎప్పుడూ కోల్పోకూడదు. అప్పుడే మహాశక్తి. మనలో శక్తి అంటే ఏమిటి? నువ్వు అధైర్యపడ్డావంటే నీరసపడిపోతావు, ధైర్యంగా ఉన్నావంటే శక్తిగా ఉంటావు. కాబట్టి అదే గొప్ప మహాశక్తి.
జగజ్జనని కృప మీకు లభిస్తుంది. జగజ్జనని, మీరు ఏదైతే ధైర్యాన్ని, ఏ దేవతనానండి దేని నమ్ముతున్నారో దాని యొక్క శక్తి మీకు, ఆ కృప కూడా మీకు అప్పుడే కలుగుతుంది. అలాంటి ఆదర్శం ప్రకారము మీ వ్యక్తిత్వాన్ని నిర్మించుకోగలిగితే, ఇది ఎవరి వ్యక్తిత్వాన్ని వాళ్ళు ఏం చేయాలంటే నిర్మించుకోవటము. ఎవరైతే అట్లా ఉంటారో అప్పుడు మరో 1000 మంది మిమ్మల్ని అనుసరిస్తారు. అందుకే చెప్పారు కదా, భగవద్గీతలో శ్లోకాలు ఉన్నాయి. గొప్పవాడు ఏదైతే అనుసరిస్తాడో వెనక వాళ్ళందరూ కూడా అదే అనుసరిస్తారు. కాబట్టి నువ్వు ఉన్నావు ఇంట్లో, నువ్వు ధైర్యంగా ఉన్నావు అనుకో, ఇంట్లో వాళ్ళందరూ ధైర్యంగా ఉంటారు. నువ్వేనా అధైర్యపడిపోయావు అనుకో, ఇంట్లో వాళ్ళందరూ అధైర్యపడిపోతారు. కాబట్టి నువ్వు ఆదర్శంగా ఉండడం నేర్చుకోవాలి, ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. ఎప్పుడు అధైర్యపడతామంటే అనేక కారణాల వల్ల మనం అధైర్యం కోల్పోయేటువంటి పరిస్థితి వస్తున్నప్పుడు జ్ఞాపకం చేసుకొని జ్ఞానంతో నేను ఇప్పుడు అధైర్యంగా ఉండకూడదు. ఎందుకు అధైర్యంగా ఉంటే ఇవాళ ఉంటుంది, రేపు ఇది పోతుంది. ఇవాళ కష్టం వచ్చింది, అప్పుడు ఏమనుకోవాలి మనం? తెలివి తక్కువ వాళ్ళైతే ఈ కష్టము ఇక్కడితో సరి అని అనుకుంటారు. కానీ ధైర్యమైన వాడు ఈ కష్టాలు ఎన్నో పడ్డాను, ఈ కష్టం ఈ క్షణం ఉంటుంది, ఇవాళ ఇలాగ ఉంటాం, రేపు బాగుంటుంది అనుకున్నాం అనుకోండి, ఈ రోజు కష్టాన్ని సులభంగా దాటేస్తాము. ఇది మనందరూ కూడా నేర్చుకోవాలని చెప్తూ మరి వివేకానందుడు చెప్పినటువంటి ఒక గొప్ప విషయము. అట్లాగే ఆయన మరొక మాట అంటాడు, మీ శరీరాన్ని కానీ బుద్ధిని కానీ ఆధ్యాత్మిక కానీ నిర్వీర్యం చేసేది ఏదైనా సరే దాన్ని విషంలా తిరస్కరించండి అంటాడు. నిర్వీర్యము అంటే పాడు చేయడం. శరీరాన్ని పాడు చేసేవి ఉన్నాయి కదా మనకి, శరీరాన్ని పాడు చేసేవి కానీ బుద్ధిని పాడు చేసేవి కానీ, మీరైతే మనం ఏదైతే ఉన్నాయో ఈ ఆధ్యాత్మికత, మనం ఉండేటువంటి ఈ ఆధ్యాత్మికతను చెడగొట్టేవి కానీ ఏవైనా మనకి ఎదురైతే దాన్ని మనం ఎట్లా తీసుకోవాలంటే విషము. విషం తీసుకుంటే మనిషి ఎట్లాగైతే చెడిపోతాడో అట్లాగే మనం ఈ శరీరానికి, బుద్ధికి, ఆత్మకి సంబంధించినటువంటివి మనల్ని నిర్వీర్యం చేసేటువంటివి ఏదైనా ఎదురైతే అది విషయము. కాబట్టి దానము దూరంగా పెట్టాలి, తిరస్కరించాలి.
ఎవరో చెప్తారు, రోజు ఎంతకని వెళ్తావు, ఏంటవుతుంది నీకు అని అంటారు. అంటే ఏదో సందర్భం నిజంగా రోజు ఎందుకు వెళ్తాను అన్నాం అనుకో, మనం ఏమవుతాం, వెనక్కిపోతాం. వీడు చెప్తున్నాడంటే మనల్ని పాడు చేయడానికి మాట్లాడుతున్నాడు, కాబట్టి వాడిని సరేలే నీకేం తెలుస్తుందిలే అలాగేలే అని తప్పుకోవాలి. ఏ విషయంలోనైనా సరే, శరీరానికి కానీ బుద్ధికి కానీ మన ఆధ్యాత్మిక స్థితికి కానీ నిర్వీర్యం చేసేటువంటిది ఏదైనా ఎదురితే దాన్ని మనం విషయాన్ని ఎట్లాగైతే తిరస్కరిస్తామో అట్లాగే తిరస్కరిస్తేనే మనం హ్యాపీగా ఉంటాము, బుద్ధిగా ఉంటాము, లేకపోతే పతనాన్ని పొందుతాము.
తిరస్కరించాలి.
ఇది స్వామి వివేకానంద చెప్పినటువంటి గొప్ప విషయం. ఓకేనా? ఎవరైనా 1 మినిట్, ఒక 2 or 3 minutes మాట్లాడండి ఎవరైనా. ఏంటి?